దయ్యమా దయ్యమా నువ్వు ఎక్కడున్నావా?
నువ్వు ఎక్కడ ఉన్నావా?
ఎందుకు వచ్చినావు? వీడియో తీయడానికి వచ్చినావా? ఇంకా దేనికైనా వచ్చినావు నువ్వు?
డేంజరస్. అరే అరే మెల్లగా మెల్లగా. కానీ ఈ ప్లేస్ ఏంద్రా ఇంత భయంకరంగా ఉన్నది.
ఏమైతుంది? ఘోరంగా భయం అవుతుంది నాకు. అసలు ఒక్క పురుగు లేదు, అంటే పురుగులు ఉన్నాయి, మనుషులు లేరు.
పురుగులు ఉన్నాయి రా, పురుగులు ఉన్నాయి, మనుషులే లేరు.
ఊర్లో బతుకమ్మ పండుగ అవుతుంది కదా, ఏమన్నా డీజే సౌండ్ ఇట్లా వస్తుంది కావచ్చు అనుకుంటా, సౌండ్ కూడా లేదు అమ్మ.
మామయ్య
కాదు, టైం ఎంత చూసుకున్నట్లయితే మనం ఈ నైట్ మొత్తం అయితే శ్మశానంలో అయితే ఉండబోతున్నాం. సో చూడండి బ్యాక్గ్రౌండ్ మొత్తం శ్మశానం. ఘోరంగా అంటే ఘోరంగా భయం అవుతుంది. అటు సైడ్ ఒక చెట్టుకి ఇంతకుముందు ఒకతను అయితే ఊరేసుకొని చనిపోయిండాడు, మరి ఊరలో చెప్పారు. మాకైతే అది ఒకటే బాగా భయం ఉన్నది. పెట్టింది ఇంతకుముందు ఇక్కడ ఎవరైనా పెట్టాలో మనకు అంత ఐడియా లేదు. ఏమన్నా మరి చూద్దాం నైట్ ఏమేమి ఎక్స్పీరియన్స్ అవుతాయో, ఏం కావద్దనేది దేవుని కోరుకుంటున్నాం. నాకైతే ఇప్పటికీ భయం అయితే స్టార్ట్ అయింది.
నాకైతే దోమల గురించి భయం ఉన్నదిరా.
దోమలు ఏం కాదు మామ,
దయ్యమేమో కానీ మలేరియా వచ్చి చత్తవేమో.
వద్దు.
సో గైస్ అయితే ముచ్చట ఏంటంటే, మనం ఎట్లా అరే ఒక నైట్ మొత్తం శ్మశానంలో ఉంటుంది కదా, కింద కూర్చోనికి ఏమన్నా తెలియరా అంటే సరే అన్నాడు. ఏం తెలియదు, వీళ్ళు ఇద్దరు కూడా మర్చిపోయారు.
క్లైమేట్ చూడు ఎంత బాగున్నది. ఒక సెల్లో ఒక పాట పెట్టుకుంటే ఆయన చేద్దాం.
బతుకమ్మ పాటలు వస్తున్నాయి కదా, చెప్పు.
ఏ ఆ బతుకమ్మ పాట. ఓ దొర వెంకటేశ్ ఏడికి పోతున్నావు దొర వెంకటేశ్.
అరే
అరే ఆ పాట వినలేకనే నేను ఈ షూటింగ్ వచ్చాను ఇవాళ.
సరే, ఇది కాదు మామ, సిచ్యువేషన్ సింగ్ ఒక పాట పాడు.
ఏం పాట పాడాలి?
మనం ఎక్కడున్నాం
శ్మశానంలో
శ్మశానంలో
దానికి సింగ్ పాట పాడు.
నిన్ను
నీడని నీడను నేనే లో
డించాక్ డిజ్జినాక్ డించాక్.
రాదు మనకు అంతే.
యో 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 బ్రో యో.
అరే అదేంద్రా?
నీవేంది రావునేగా
కాదురా, అక్కడ ఏమున్నా చూడవు. లైట్, అరే లైట్ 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 ఏరా లైట్.
అరే లైట్ రా, అరే రోలు పోతాను చూడు.
అలా
పెట్టించు కాదు
భయపెట్టుడు కాదు. అరే నిజ, అరే ఆ రూమ్లకి ఏమో ఉన్నదిరా. ఇప్పుడే ఇప్పుడే అట్లకి ఇలా నీడ పోయిందిరా.
రా అన్న, ఒకసారి చూద్దాం చూద్దాం రా.
చూద్దామారా? నువ్వు భయపడకరా.
అరే మనుషులే కావచ్చు, రా రా సార్ చూద్దాం.
అరే అయినా గింత నైట్లు ఎవడొస్తారా?
వెళ్ళానా?
వెళ్దాంపా. అరే రా రా రా, నువ్వు కూడా
ఏ అంజు దా, నువ్వు ఎందుకు అండగా ఎందుకు అండగానం భయపెడతాను నువ్వు?
నేను ఇడికే లైట్ చూపెడతాను.
రా రా. రే
రా.
నేను లైట్ చూపెడతా మామ, ఇడికి నేను రా.
మరి ఎందుకు వచ్చినావు నువ్వు? నువ్వు ఎందుకు వచ్చినావు? వీడియో తీయడానికి వచ్చినావా? ఇంకా దేనికైనా వచ్చినావు నువ్వు?
యాక్చువల్గా ఆడ బండి దగ్గరికి ఎందుకు వస్తానంటే నేను చూపిస్తాను. బండి మీద ఆంజనేయుని బొమ్మ ఉన్నది. సో అందుకని చెప్పేసి ఆడ ఎప్పటికి మాటి మాటికి బండి దగ్గరికి వస్తాడు.
రూమ్లోకి వస్తలేడు కదా, దీన్ని ఇప్పుడు ఎట్లయిందో నేను రూమ్లో తీసుకుపోతానని ఒప్పించిన, తీసుకొని అయితే పోతాను.
సరే.
ఏ మామ, అంత మామ ఇగో టైము చూడు ఒకసారి, టైం చూసుకోవాలి.
ఎంత అయింది? 11:50.
11:50 అవుతుంది టైము.
అరే ముందుకు ముందుకు లైట్ చూపానికి పాములు గీములు ఉంటాయి.
ఏం లేదంటే
నేను ముందే చెప్పిన వీళ్ళకి ఇక్కడ ఏముండదు, ఉత్తగా భయపడతారు రా అని చెప్పేసి.
పిచ్చి లైట్ అంటే
మరి ఎందుకు? ఇది ఏంటిది?
ఇది కాలిపోయింది అనుకుంటాం మామ. ఈడెవరినో కాలబెట్టిండ్రు అనుకుంటా.
కాళ్ళ పెట్టిల్లా? సో మీరు చూసిల్లు కదా, ఇక్కడ ఇంతకు ముందు ఎవరినో కాలబెట్టిల్లట మనుషుల్ని.
నిజం మా, మీరు చెప్తే నమ్మరు కానీ.
అరే అరే ఇగో చూడు ఇగో.
మా ఇంటికి వెళ్ళిపోదాం రా, వద్దురా
ఇగో మీరు నన్ను భయపెట్టి నన్ను చేయకూడదు ప్లీజ్.
అరే భయపెట్టుడు కాదురా, నా చెయ్యి ఎప్పుడు కూడా ఇంత ఇట్లా అనకలే. ఇది ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకు.
మామ, భయం అవుతాం.
A few moments later.
అరే నాకు డౌట్,
ఏంటిది మామ?
ఇప్పుడు నిజంగానే ఇప్పుడు మనం ఒక నైట్ మొత్తం ఇక్కడ శ్మశానంలో ఉందామని వచ్చినాం.
వచ్చినాం.
బరబ్బర్ టైంకు ఏదైనా దయ్యం వచ్చుడు కానీ ఏదో ఒకటి అయింది అనుకో, మనం పారిపోదామని చెప్పేసి బండి స్టార్ట్ చేసినాం అనుకో, స్టార్ట్ కాకపోతే అప్పుడు నీ పరిస్థితి ఏందిరా?
అవును. అవ్వ, మేము ఇది ఆలోచించలేదు మామ.
మామ ఇగో మన దగ్గర ఆల్టర్నేటివ్ ఉన్నది, ఒకటి కాకుండా మూడు బండ్లు ఉన్నాయి. ఒకటి పడేసన్న వీకుదాం మీదకి వెళ్ళి, కానీ ఇక్కడ తిన్నుడైతే వద్దు.
కాదు మామ, అది ఒకవేళ మూడు బండ్లను ఆపితే?
ఏ అంత
అందుకే ఇగో నీకు కూడా తెలుసా, మనకు ధైర్యం వచ్చేందుకు నేను ఒకటి తీసుకొని వచ్చిన.
ఏంటిది? ఏంటిది మామ? ఇదేంటిది మామ?
ఇదేంటిదో తెలుసా?
ఏంటి తెలియదు.
తెలియదా?
మంత్రాలు ఇట్లా చేసుకొచ్చినాయి ఇంటి దగ్గర.
కాదు,
మరి లేకపోతే ఏమైనా చింపాలి.
అరే సి విటమిన్ ట్యాబ్లెట్ రా అది.
ఇది ఎందుకో తెలుసా?
ఎందుకు మామ?
టైం పాస్ దీని రానికి రా.
సో టైం చూసుకోవచ్చు మనం, ఇప్పుడు వచ్చేసి 12:15 అయితే అవుతుంది. సో మొత్తం అయితే చీకటి అయితే అయిపోయింది మనకి. చూడండి ఇది విలేజ్, ఇక్కడ దూరంలో అయితే విలేజ్ అయితే ఉంది.
అదే మేము డైరెక్ట్ వీడియో 12ంటికి ఎందుకు వచ్చినాం తెలుసా? ఇప్పుడు బతుకమ్మలు నడుస్తానే కదా, ఆల్మోస్ట్ 11:30 వరకేమో బతుకమ్మలు నడుస్తూనే ఉన్నాయి, ఎగురుతూ ఉన్నారు. మాకు దగ్గరనే ఉన్నాయి కాబట్టి సాంగ్స్ మనకు కాపీరైట్ పడుతుంది కదా, సో కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి ఇంతసేపు అయితే వీడియో తీయలేదు. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసినాం అనమాట. నిద్ర వస్తుంది బాగా, బండి మీద కూర్చొని కూర్చొని తర్వాత వస్తుంది. పండుకున్నాం అంటే పండుకో. టైం ఎంత అయిందా చూపి.
147 ఫ్లాష్ అవి లేకుండా ఫోకస్ చేసుకోండి. 1:47 అవుతుంది టైము.
టైం అయితే ఇప్పుడు 1:47 అవుతుంది. అది చెకోడీల కవర్లా క్యాండిల్స్ ఉన్నాయా చూడు, క్యాండిల్స్ తీసుకొచ్చిన.
ఉన్నాయి.
ఉన్నాయా?
ఆ క్యాండిల్స్ పెట్టి ఏం చేద్దామని అంటే, అదొక గేమ్ ఉంటుంది చూసినా, ఇట్లా 3 క్యాండిల్స్ పెట్టి ఇంగ్లీష్లో ఏదో అంటారు, దయ్యం ఉంటే గిట్ట క్యాండిల్ ఆరిపోవాలి అంటే, దయ్యమా దయ్యమా నువ్వు ఇక్కడ ఉంటే ఈ క్యాండిల్ని ఆరిపోయి అని అంటారు.
ఏం చేద్దాం? ఓ
చూసిల్లావా? చూసినా? ఇప్పుడు నేను ఒకటి చెప్పినా కదా క్యాండిల్స్ పెట్టి చేద్దామని, సో అది చేద్దామని ట్రై చేస్తాను, ఏమవుతుందో ఏమో కాదు మాకు కూడా తెలియదు.
మూడు క్యాండిల్ తీసుకున్నావా? ఈడ కాదు, అయ్యో గాడ రాము. ఏ చలే ఏడా?
గీడ చేద్దాం, గీడ లేదు గీడ చేద్దాం.
ఏ లేదు, ఇగో ఈడ చేద్దాం.
కానీ అబ్బా గీడ చేద్దామంటే ఇంత అర్థం కాదు నీకు.
ఇగో ఇగో నేను చెప్తాను, ఈడ చేసు లేదు ఆడ చేస్తానంటే నేను వస్తా.
ఇంకా ఎక్కువ అవసరం లేదు అన్నాడు.
అరే లేదు లేదు, ఏం కాదు, ఏం కాదు.
ఏ చెప్పాలి, గీడ చేద్దామని మళ్ళీ అక్కడ ఎందుకంటే నాకు అర్థం కాదు.
అరే నువ్వు కంగారు ఎందుకురా భయపడతావు?
అద్దు గీడ చేద్దాం,
అరే ఇగో ఈడ మొత్తం పలిగి ఉన్నదిరా, కూకోరాదురా.
అదైతే ఈయనే చేద్దాం అట్లయితే.
ఏడా ఆడ అక్కడ క్యాండిల్ ఎట్లా పెడతా బే?
అసలు అవసరం లేదు, పోనీ
ఇగో ఇప్పుడు నువ్వు వస్తావా రావా ఒకటే మాట దగ్గర.
గీడ చేద్దాం మామ, గీడ చేద్దాం,
అరే ఏంది దగ్గర నేడు ఎట్లా అంటాడు నాకు అర్థం కాదు.
అరే రారా చేద్దాం రా,
రా, అరే ఉదయకిరణ్ ఉన్నాడు కదా నాతోటి,
గీడ చేద్దాం. వద్దు అక్కడికి వద్దురా. అరే అరే అవులేగా ప్లీజ్ వద్దు, నాకు భయం.
ఎందుకు ఏమైంది అక్కడ?
పోనీ రా పాప అని ఎందుకు భయపడి ఇక్కడనే తీద్దాం రా. సో ఇగో అరే సో గాయస్ ఇగో చూడండి, ఇది ఎంత ఉన్నా చూడండి మొత్తం. అరే జాగ్రత్త, ఏమన్నా పాములు తేళ్ళు,
పాములు తేలు లేవు కానీ ఇలా బండ్లు ఉన్నాయి మా, నేను అందుకే ఆడ చేద్దామంటున్నా.
ఏం కాదు ఇక్కడ చేద్దాం.
పాములు తేళ్ళు బల్లులు గిల్లులు ఉంటాయి, జాగ్రత్త కొద్దిగా. అదైతే మంచిగా ఉన్నదిరా నిజమే.
అద్దు ఏ నీ అబ్బా, అరే నాకు అర్థం కాదు.
అది మంచిగా ఉన్నదంటే ఇగో కావాలంటే చూడు.
ఏ ఏ చింటూ ఎందుకురా
ఇగో ఇగో మీరు చూడొచ్చు గాయస్, ఇగో ఇక్కడ కూడా ఒక పర్సన్ ఇక్కడ కాలబెట్టిల్లు. ఇగో మా డ్యాన్స్ చేస్తాడు కనబడుతుందా మీకు, చూపిస్తారా అండి? ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఒక మనిషిని కాలబెట్టిల్లు.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
సాయి ఏం లేదు, రా రా భయపడకు
అరే ఆడ చూసినావు, అరే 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 ఆడ చూడరా పోయి ఆడ డ్యాన్స్ చేస్తాను రా, నువ్వు అంతగానో భయపెడతాను.
మామకి?
అవకి
ఇదేంటిరా ఇదేంటిది?
మామ, అది రాయిరా.
అది బండ. ఒక కెమెరామ్యాన్ ఉంటే మాకు మంచి సెట్ అయ్యేది, ఒక కెమెరామ్యాన్ ఉంటే మాకు మంచిగా సెట్ అయ్యేది మొత్తం.
ఎవరి కాదు చూడు ఆయన ఎవరన్నా వచ్చి కొట్టలు కదా పేరు చేస్తారా అని.
వాళ్ళిద్దరి వీడియోకు నేను కెమెరామ్యాన్ అయిపోయినట్టున్నది ఇప్పుడు. అవురా నిజమే రో,
సాయి సాయి
నిజంగానే ఇది ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, ఈ క్యాండిల్స్ మేము ముగ్గురు ఈ శ్మశానంలో చూసి ఏమైనా చేతబడి గిట్ట చేస్తారా అని చెప్పేసి ఎవరైనా వచ్చిల్లు అనుకో మా పని అవుతుంది.
ఓం క్లీం వెనిలా ఐస్ క్రీమ్ శక్తి కాలేదు మామ, నిజంగా కాలేదు.
అందుకే తీట పనులు చేయద్దు కాదిందా.
ఎందుకు చెప్ప అవసరమా? మంచిగా
ఇంకా కంటెంట్.
సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. దయ్యం నువ్వు ఇక్కడ ఉన్నావా అని చెప్పేసి 3 సార్లు అనాలి. 3 సార్లు అన్న తర్వాత ఆ క్యాండిల్స్ గిట్ట ఆరిపోయినాయి అనుకో, దయ్యం నిజంగానే ఉన్నట్టు.
సరే ఇప్పుడు ఏం చేయాలి నేను?
చెప్పులు ఇడుల్లి.
రైట్.
ఓం క్లీం వెనిలా ఐస్ క్రీమ్.
ఓకే.
అరే వెన్నెల ఐస్ క్రీమ్, అరే ఆగరా. సో రెడీయా?
అరే మీ 1 రూపీ యాక్టింగ్ ఆపులు కానీ. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, అరే ఆగులు రా, అరే చెప్పేది వినురా. అరే అరే జోక్ కాదు ఇది, సీరియస్ మ్యాటర్. ఏమన్నా అయిందనుకో ఇద్దరు కూడా పోతాం. సారీ ఇద్దరు కాదు ముగ్గురు కూడా పోతాం. ఒకరి చేతిలో ఒకరు పట్టుకోవాలి, అట్లా కాదు, అట్లా రైట్ పట్టుకున్నా. ఈ చేయి కూడా పట్టుకోవాలి, ఈ చేయి కూడా అట్లా పట్టుకోవాలి. Right, very very good. పట్టుకున్నా. ఇప్పుడు హెడ్ పైకి లేపుల్లి, కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోరా, అరే కళ్ళు మూసుకో. ఇంకొద్ది పైకి లేపు, ఇంకా లేపుల్లి, కళ్ళు మూసుకో మంచిగా, పైకి లేపు ఇంకా. ఇప్పుడు దయ్యమా దయ్యమా నువ్వు ఇక్కడ ఉన్నావా అని చెప్పేసి అనాలి. ఓకే అర్థమైందా? ఒకసారి ట్రై వెళ్ళి.
దయ్యమా దయ్యమా ఇక్కడ నువ్వు ఉన్నావా?
దేవుడా ఏం రాకుండా ఇప్పుడు దేవుడా అయిపోతుంది.
సో ఏమైతుంది ఇప్పుడు మాకు కూడా తెలియదు, మేమైతే ట్రై చేస్తాను, మీరు కూడా చూడండి. రెడీయా? రెడీ, 1 2 3.
దయ్యమా దయ్యమా నువ్వు ఇక్కడ ఉన్నావా? దయ్యమా దయ్యమా నువ్వు ఇక్కడ ఉన్నావా? దయ్యమా దయ్యమా నువ్వు ఇక్కడ ఉన్నావా?
రెండు పోయినాయి మామ, ఒకటే ఉన్నది. నెగిటివ్ ఎనర్జీ ఉన్నది ఇక్కడ.
లేదు లేదు ఏం లేదు, నువ్వు భయపడకు, నన్ను భయపెట్టకు. ఆగాగు.
నువ్వు ఊదినావు బరాబర్, నిజం చెప్పు, ఒప్పుకో, ఊదినావు లేదా?
లేదు, ఊదలే.
కథలు పడకు, ఊదినావు.
ఊదలేరా?
ఊదినావు.
ఇదంతా డౌట్ ప్రకారం మళ్ళీ అంటే మళ్ళీ మళ్ళీ ఒకసారి.
మళ్ళీ ఒకసారి పెట్టు, మళ్ళీ ఒకసారి పెట్టు. అరే నేను ఊదలేరా అంటే?
నువ్వు ఊదినావు, నా చేయికి గాలి తాకి.
అదే అదే ఊదినట్టు అనిపించింది నాకు కూడా.
అరే దయ్యమత్తి గాలి ఎత్తారు కదరా.
దయ్యమా దయ్యమా నువ్వు ఇక్కడ ఉన్నావా? దయ్యమా దయ్యమా నువ్వు ఇక్కడ ఉన్నావా? దయ్యమా
నేను
భయం అవుతుంది లాస్ట్ టైం.
అరే అరే
పడుతుంది లాస్ట్. ఊదకు.
అరే నేను ఊదలే మామా.
మంచిగా గిట్ల పట్టు, గిట్ల కాదట.
తర్వాత
దయమా దయమా నువ్వు ఇక్కడ ఉన్నావా? దయమా దయమా నువ్వు ఇక్కడ ఉన్నావా? దయమా దయమా నువ్వు ఇక్కడ ఉన్నావా?
ఏ చల్ నువ్వు ఎందుకు ఊదుతున్నావు? భయపెట్టిస్తా అందుకు. అవసరం లేదు.
అరే జస్ట్ ఫన్ చేద్దాం, కామెడీ చేద్దామని చేసిన బాయ్, గట్ల ఫీల్ అయితే ఎట్లా రా? అరే అయ్యో మీకు కూడా చెప్పానా, ఇప్పుడు మనకి ఇంతకుముందు గేమ్ ఆడినాం కదా, సెకండ్ టైం నిజంగా నేను ఊదినా, కానీ ఫస్ట్ టైం మాత్రం నేను ఊదలేరా. ఫస్ట్ ఆటిక నిజం నిజం, ఫస్ట్ సారి మాత్రం నేను ఊదలే, సెకండ్ టైం మాత్రం నేనే ఊదినా.
ఇది మాత్రం జోకులు
జోక్ లో జోక్ కాదు, నిజం. అరే నిజం రా, సీరియస్ చెప్తాను జోక్.
ఊదే గాలి రాకలేదా మన చేయికి?
అరే గాలి ఎత్తని కదరా ఆరిపోయేటి, నిజం చెప్తానరా. నేను చెప్తానుగా, సెకండ్ టైం నేనే ఊదినా, కానీ ఫస్ట్ టైం మాత్రం నేను ఊదలే.
మరి నువ్వు
నాకు నిజం అసలు ఏం జరుగుతుందో అర్థం కాలే. అరే the light తెప్పరా, ఆడ పెట్టింది ఇంతకు ముందు.
గాడికి నేను అది పోతే పోనీ, ఆ లైట్ లైట్ నేను పోయి నేను పీక్ లైట్ పోతే పోతే.
లైట్ అది నీ లైట్ నాదా ఏమన్నా? ఏంది ఉదయకిరణ్ నీడు?
పోర్రా తేపోర్రా కూడా గంత భయం ఆరా నీ ఏవా.
So guys, you can see here, మొత్తం ఇగో మంచు పడుతుంది, కనబడుతుందా మంచు? ఈడైతే ఎప్పుడు చూడు భయపడు, అటు చూసుడు ఇటు చూసుడు. So guys, you can see here, మొత్తం మంచు పడ్డది. నీ ఏక మొత్తం మంచు కురిసింగ్.
అన్న ఇగో చూడు.
మొత్తం మంచు కురిసింగ్. ఇప్పుడు నిజమైన అడ్వెంచర్ స్టార్ట్. మొత్తం చలి పెట్టింగ్స్, వన్కింగ్స్, మీదికెళ్ళి మంచు పడడింగ్, మొత్తం దోమలు కుట్టుడింగ్. How are you feeling, bro?
Feeling, I'm hungry.
I am hungry. ఆకలి అవుతుందా? అది నేను ఇంతకు ముందు నోట్లో పెట్టినా.
అబ్బా.
లేదు, ఉత్తగానే అన్నారా?
అరే, ఆ చెకోడీలు ఏం తినబుద్ధి అవుతుందిరా మీకు? నాకు అర్థమైతే లేదు.
బుక్క పెట్టు నాన్న, బుక్క పెట్టు.
బొక్క కాదు అది.
చెకోడి తిని చుచ్చిపోచేదా, చుచ్చిపోతే చెకోడి తినేదా?
చట్టోడు నేను.
టైం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ 4 అవుతుంది. ఇంకో గంట అయితే తెల్లారుతుంది ఇక. మా వాళ్ళు భయం అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అనుకుంటేనే మంచిగా వండుకున్న లోపల చూపిస్తారండి ఒకసారి. నేను కూడా పడుకుందామని అనుకున్నా కానీ నిద్ర వచ్చలేదు. బయట బాగా చల్లగా ఉన్నది వెదరు. ఇగో మా వాళ్ళు చూడండి, భయం అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అనుకుంటుంటే బర్రెగొడ్డు అన్నట్టు వండుకున్నారు అందరూ. ఇక్కడ ఒకడు, ఇగో ఇక్కడ ఒకడు. ఇంకొక గంట అయితే తెల్లారుతుంది ఇక. 4 అవుతుంది ఇప్పుడు టైం. ఇగో మా సేఫ్టీ కోసం దోమలు కుట్టద్దని దోమలు అగరబత్తి కూడా తెచ్చుకున్నాం. బ్రో, నైట్లో అంతగానే భయపడ్డావు, బర్రెగొడ్డు అన్నట్టు వండుకున్నావుగా.
అసలు ఏమైందో తెలియదు. ఇక లాస్ట్ క్లిప్ తీసినాం కదా, దాని తర్వాత కొంచెం ముచ్చట పెట్టినాం. అట్లా కూరకొచ్చినట్టు అయింది, అయిపోయింది ఇక. తర్వాత ఇక కొద్దిగా అట్లా కూరకొచ్చినట్టు అయింది.
కాదు, భయం అవుతుంది, పోదాం పోదాం అన్నావు కదా.
అట్లా అయిపోయింది ఇక తెలియకుండా.
ఈయనైతే వేరే లోకం మొత్తం. మంచిగా నిద్ర పట్టిందట. అంటే నేనే మధ్యలో వీళ్ళిద్దరు మంచిగా వండుకున్నారు, నాకేమో నిద్ర వస్తలేదు. ఫోన్ గెలుకుంటా గెలుకుంటా ఉన్నా ఇంతసేపు. అయితే మార్నింగ్ 5:30 అవుతుంది టైము. శ్మశానంలో ఎవడరా ఏం చేస్తాడని చెప్పేసి మా బండ్లను చూసి ఇద్దరు లోపలికి వచ్చిళ్ళు. నేను కూడా భయపడ్డా, మరి ఎవరన్నా ఏమన్నా అంటలేమో అని చెప్పేసి. యాక్చువల్గా అయితే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి లైట్. మొత్తం మంచు పడ్డది కదా, చూసుకోండి. ఆగ్రా బండ్ల మీద మొత్తం మంచు పడ్డది. చింతపాకు డుమ్ డుమ్.
చూపిస్తాము.
ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో.
సో దోస్తులు, ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ 6 అవుతుంది. మేము ఈ వీడియో ఎట్లా తీద్దామంటే ఇట్లా నార్మల్ అందరు క్యాంపింగ్ లెక్క తీస్తారు కదా, సో మేము క్యాంపింగ్ లెక్క కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి అంటే మొత్తం ర్యాండమ్ క్లిప్స్ తీసుకుంటూ పోయినాం అనమాట. క్యాంపింగ్ అంటే నార్మల్ ఇట్లా మంచి కూర్చొని ఆడుకుంటా పాడుకుంటా ఇట్లా తీస్తారు కదా, సో అట్లా కాకుండా మేము ర్యాండమ్గా తీద్దాం. ఇప్పుడు నార్మల్గా ఒక పర్సన్ శ్మశానంలో ఒక నైట్ మొత్తం అనుకోకుండా ఉండిపోతే ఎట్లుంటుంది, సో అట్లా మేము ర్యాండమ్గా తీద్దామని చెప్పేసి తీసినాం. ఇంకోటి ఏంటంటే మాకు కెమెరామెన్ కూడా లేడు, మేమే ముగ్గురు వచ్చినాం. అరే ఎవడన్నా రన్ రామంటే శ్మశానం అని చెప్పేసరికి నేను రాను అంటే నేను రాను అని చెప్పేసి అన్నారు. సో మాది మేమే వీడియో తీసుకున్నాం కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా మళ్ళీ వ్లాగ్ లెక్కనే వచ్చి ఉంటుంది. సో టైం ఇప్పుడు 6 అవుతుంది కాబట్టి అందరూ వాకింగ్ వస్తారు. మనది కొంచెం రోడ్డు దగ్గరనే ఉంటుంది, వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి కనబడతాం. దగ్గర దగ్గర 1 కిలోమీటర్ ఏమో ఉంటుంది అంతే. చూసేటోళ్ళకు ఇక మళ్ళీ పక్కకు పొలాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పొద్దున్నే వస్తారు పొలాలకు. మరి ఏం చేస్తారు శ్మశానంలో అది ఇది అని అడుగుతారు ఎందుకు అని చెప్పేసి ఇక ఎండ్ చేద్దాం అనుకుంటాను. ఎట్లాగో తెల్లారింది కదా, 6 అవుతుంది. Okay bye friends. So ఇదన్నమాట ముచ్చట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం Right, bye friends.
అస్సలు మర్చిపోకండి. Bye.